మెడికల్ సూపరింటెండెంట్ని. అయితే మీకు హాస్పిటల్ గురించి అయితే మంచి అంత తెలుసు కదా. ఆ? మన hospital charitable hospital, trust hospital, 1350 beds ఉన్నాయి. అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. ఈ మధ్యనే 6 టు 8 మంత్స్ అయింది, మనం క్యాన్సర్ బ్లాక్ కూడా స్టార్ట్ చేస్తాం. ఆంకాలజీ బ్లాక్ అంటుంది దాన్ని. దాంట్లో ఆంకాలజీ శస్త్రచికిత్స ఉన్నది, రేడియేషన్ ఉన్నది, ప్లస్ కీమోథెరపీ కూడా ఉన్నది. మూడు విభాగాలు ఉన్నాయి. ఇవన్నీ ఆరోగ్యశ్రీలో అవుతాయి. ఇదే కాకుండా మన దగ్గర ఉన్న ప్రతి స్పెషాలిటీ సర్జరీ కానీ, గైనాక్స్ కానీ, ఏమైనా కానీ ఆరోగ్యశ్రీలో అవుతాయి. ఒకవేళ పేషెంట్కి ఆరోగ్యశ్రీ లేకుంటే ట్రీట్మెంట్ ఖర్చు కాకుండా వాళ్ళకి అవసరం పడే పరికరాలు, వాళ్ళకి అవసరం పడే మందుల ఖర్చు పెట్టుకుంటే చాలు, మేము చేసేస్తున్నాం. హాస్పిటల్ హాస్పిటల్ ఏ పైసలు తీసుకోదు. ఓన్లీ ఫర్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో, డిస్పోజబుల్ సిరింజెస్, మెడిసిన్, ఆ డబ్బు ఇస్తే చాలు. ఆ నేపథ్యంలో హర్నియా చేసామనుకో, 10,000 అయిపోతుంది పేషెంట్. అట్లా ఎక్కడ కాదు, ఎక్కడ జరగదు. ఇది మన ఇదే ఒకటి హాస్పిటల్లో జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనం అన్ని చాలా మటుకు సర్జరీలు చేసినాము. ఈ మధ్య మనం ఒకటి పెద్ద కేసు, క్యాన్సర్, మధుమేహానికి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సర్జరీ చేసినాం. ఆ పేషెంట్ ఎక్కడి నుంచి వచ్చినాడు? వరంగల్ నుంచి వచ్చినట్టున్నాడు బహుశా. వాళ్ళు ఎక్కడ ఈ ఈ ఈ క్యాన్సర్ హాస్పిటల్, ఈ క్యాన్సర్ కేసు చేసే చాలా తక్కువ ప్లేసెస్లో, ఉస్మానియా చేస్తుండొచ్చు, ఎంఎన్జే హాస్పిటల్ చేస్తారు, బసవతారకం చేస్తారు, నిమ్స్లో చేస్తారు. వీళ్ళు వీళ్ళు అక్కడ అంత చుట్టూ పోయినట్టు మీరు మాట్లాడచ్చు వాళ్ళతో, అటెండెంట్స్ తోటి. వాళ్ళు అక్కడక్కడ తిరిగేసి ఎందుకు మన దగ్గరికి వచ్చినారు? మన దగ్గర చెప్తే మన దగ్గరికి వచ్చినారు. మనం ఆ సర్జరీని ఆరోగ్యశ్రీ కేసులో చేసినాం. చేసేసి వాళ్ళు 13 డేస్ తర్వాత మనం డిశ్చార్జ్ చేస్తున్నాము. Patient perfectly all right. అది బయాప్సీ కూడా పంపించినాము, అది క్యాన్సర్ అనే వచ్చింది. దీని తర్వాయి భాగం కూడా ట్రీట్మెంట్, ఇప్పుడు కీమోథెరపీ ఉంది, కరెంట్ ఉండని, అది కూడా మనం ఆరోగ్యశ్రీ కిందనే చేస్తాము. ఇప్పుడు ఈ పేషెంట్కి ఈ వ్యాధికి సంబంధించిన నిపుణులు మనతో ఉన్నారు. దీన్ని సర్జికల్ ఆంకాలజిస్టు డాక్టర్ సుబ్రహ్మణ్యం సారు, కీర్తి మేడము, వీళ్ళు స్పెషల్గా సర్జికల్ ఆంకాలజీకి సంబంధించిన చికిత్స చేస్తారు. వీళ్ళు మన దగ్గర ఫ్యాకల్టీ, మన దగ్గర పనిచేస్తున్నట్టు. అయితే ఎనీ క్యాన్సర్ కేసు మన సారు, మేడం కలిసి చేస్తారు. సారు వంశీ సారు అనస్థీషియా. ఈ కేసుకు పెద్ద కేసు కాబట్టి 8 టు 10 అవర్స్.
నమస్కారం. ఇక్కడ విచ్చేసినందుకు చాలా చాలా thanks. నేను డాక్టర్ సుబ్రహ్మణ్యేశ్వర బాబు, మేడం డాక్టర్ కీర్తి. మేము సర్జికల్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో ఈ సాంబయ్య అనే పేషెంట్కు కార్సినోమా ప్యాంక్రియాస్, అంటే ఈ మధుమేహం అనే అవయవానికి వచ్చే క్యాన్సర్ రోగానికి అతి క్లిష్టమైన కాంప్లెక్స్ సర్జరీ, విపుల్ సర్జరీ అనేది చేయడం జరిగిందండి. ఈ ఆపరేషన్ చేసి ఇప్పటికి 12 రోజులు అవుతుంది. పేషెంట్ రికవరీ నార్మల్గా, కంప్లీట్గా రికవరీ, వాళ్ళు డిశ్చార్జ్ అవుతున్నారు. ఈ సర్జరీ గురించి చెప్పాలంటే, ఇప్పుడు కడుపు లోపల చేసే క్యాన్సర్ ఆపరేషన్లలో ఇది ఒక చాలా మేజర్ ఆపరేషన్ అని అనుకోవచ్చు. ఆపరేషన్ టైం కూడా దాదాపు 10 గంటలు పట్టింది. ఆ 10 గంటలు చాలా కంప్లీట్ కాన్సన్ట్రేషన్తో అన్ని రకమైన పరికరాలు మా దగ్గర అవైలబిలిటీ ఆర్వీఎంలో ఉన్నాయి కాబట్టి, అండ్ అదేవిధంగా ఎక్సలెంట్ అనస్థీషియా టీమ్ అనుకోండి, ఎక్సలెంట్ నర్సింగ్ కేర్ టీమ్ అనుకోండి, and excellent post operative team అనుకోండి, అన్ని విధాలుగా పేషెంట్కు అందరము ఒకటయ్యి ఈ సర్జరీని సక్సెస్ఫుల్గా చేయడం అనేది జరిగింది. అందుకనే ఇంత మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మోస్ట్ ఇంపార్టెంట్లీ, ఈ ట్రీట్మెంట్ అంతాను కాస్ట్ ఎఫెక్టివ్ వే, అంటే వీలైనంత తక్కువ ఖర్చుతోని ఆరోగ్యశ్రీలో ఈ సర్జరీ చేయడం అనేది జరిగింది. ఈ సర్జరీ ఇంత సక్సెస్ఫుల్ అయ్యి పేషెంట్ డిశ్చార్జ్ అవ్వడానికి మన పనిచేసిన అంతా టీమ్ మెంబర్స్ కానివ్వండి, నర్సింగ్ స్టాఫ్ కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, అందరూ ఈక్వల్లీ రెస్పాన్సిబుల్. అందరూ చాలా కష్టపడి పేషెంట్ని డిశ్చార్జ్ అయ్యేటట్టు ట్రీట్మెంట్ చేయడం అనేది జరిగింది. ఎస్పెషల్లీ ఆరోగ్యశ్రీలో ఇలాంటి మేజర్ సర్జరీ అవ్వడం, ఇలాంటి మేజర్ ట్రీట్మెంట్స్ అవ్వడం, అది ఆర్వీఎంలో, అది సర్జికల్ ఆంకాలజీ వైపు అనుకోండి, లేకపోతే మెడికల్ ఆంకాలజీ, కీమోథెరపీ మెడిసిన్స్ పెట్టడం కానివ్వండి, are radiation oncology, current treatment క్యాన్సర్లకు, అదేవిధంగా పెట్ సిటీ స్కాన్ అవైలబిలిటీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆరోగ్యశ్రీలో పేషెంట్కు వీలైనంత ఖర్చు లేకుండా ఫ్రీ ట్రీట్మెంట్ లాగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి ఫెసిలిటీస్ని అందరూ ప్రజలు సాధ్యమైనంత వరకు దాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నామండి.
Sir, anaesthesia and critical care. మన సాంబయ్య పేషెంట్కి ప్యాంక్రియాటిక్ కార్సినోమా ఉంది. తనకు విపుల్స్ ప్రొసీజర్ అని ఒక మేజర్ సర్జరీని ప్లాన్ చేశాము. అయితే ఈ సర్జరీ కొరకు ముందే ప్లాన్డ్గా ఒక 2 డేస్, 3 డేస్ నుంచే పేషెంట్ని ప్రిపరేషన్ చేసి, అంటే ఆయన గుండె పరంగా కావచ్చు, లంగ్స్ పరంగా కావచ్చు, మనం పేషెంట్ని బాగా స్టెబిలైజ్ చేసుకొని, న్యూట్రిషన్ పరంగా కావచ్చు, స్టెబిలైజ్ చేసుకొని పేషెంట్ని సర్జరీకి పోస్ట్ చేసుకున్నాము. అంతే, టీం మొత్తాన్ని అలర్ట్ చేసామండి. మన హాస్పిటల్లో ఉన్న మన ఆంకో సర్జరీ టీం కావచ్చు, అనస్థీషియా క్రిటికల్ టీం కావచ్చు, కార్డియాలజీ టీము, అందరినీ అలర్ట్గా స్టాండ్ బైలో పెట్టుకొని 8 అవర్స్ పాటు జరిగిందండి ఈ ఆపరేషన్ అనేది. ఈ 8 అవర్స్లో పేషెంట్కి బీపీ కావచ్చు, హార్ట్ రేట్ కావచ్చు, బ్లడ్ పరంగా కావచ్చు, కొన్ని సమస్యలు వచ్చినా సరే అక్కడికక్కడ మనము పేషెంట్ని స్టెబిలైజ్ చేసుకొని పేషెంట్ని వెంటిలేటర్ మీదనే ఐసీయూకి షిఫ్ట్ చేయడం జరిగింది. మన ఐసీయూలో పేషెంట్ని వెంటిలేటర్ మీదనే 12 to 14 hours పెట్టాము. తర్వాత వెంటిలేటర్ మీద నుంచి పేషెంట్ని బయటికి తీసుకొచ్చిన తర్వాత 3 hours, 3 days ICU కేర్లో, క్రిటికల్ కేర్ ఐసీయూలో మేనేజ్ చేసిన తర్వాత స్టెప్ డౌన్ ఐసీయూకి షిఫ్ట్ చేశాము. తర్వాత 4 డేస్ తర్వాత తనకు 4 డేస్ వరకు న్యూట్రిషన్ అనేది మనం ఐవీ పరంగా కావచ్చు, లేకపోతే టీపీఎన్ పరంగా కావచ్చు ఇచ్చాము. దీని 3 days, 4 days infection కావచ్చు, మళ్ళీ బ్లీడింగ్ కావచ్చు, మళ్ళీ పేషెంట్కి హార్ట్ పరంగా కావచ్చు, లంగ్స్ పరంగా ఏ కాంప్లికేషన్ రాకుండా మన critical care team, nursing team అందరం కూడా 24 అవర్స్ పేషెంట్ని మానిటరింగ్ చేసుకుంటూనే ఉన్నాము.
4-3 డేస్ తర్వాత పేషెంట్ని స్టెప్ డౌన్ ఐసీయూకి షిఫ్ట్ చేసిన తర్వాత పేషెంట్ స్టేబుల్గా ఉన్నాడు అని అనుకున్నాక న్యూట్రిషన్ అనేది ఓరల్గా ఫీడ్స్ అనేది స్టార్ట్ చేశాము. ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత పేషెంట్ ఇప్పుడు మన ముందర స్టేబుల్గా ఉన్నాడు, ఏ సపోర్ట్స్ లేవు, ఒక నార్మల్ మనిషి లెక్కన మన ముందర తిరుగుతూ ఉన్నారు. సో ఇదంతా మన ఒక టీం వర్క్కి ఒక పెద్ద సక్సెస్. ఇలాంటి మేజర్ సర్జరీ అనేది మన పెరిఫరీ అంటే రూరల్ తెలంగాణలో ఒక RVM మెడికల్ కాలేజ్, ఇంకా ఎక్కడైనా కార్పొరేట్లో చేస్తూ ఉండొచ్చు, లేకపోతే క్యాన్సర్ హాస్పిటల్స్లో చేస్తూ ఉండొచ్చు ఇట్లాంటి సర్జరీ. కానీ ఈ హాస్పిటల్, ఈ కాలేజ్.
నా ఆరోగ్యం మంచిగా తిండి చదివింటాను, మంచిగా అరుచుకుంటారు నన్ను. మంచిగా చేశారు శ్రీనివాసరావు సారు, కాళీప్రసాద్ సారు తోలుకొని వచ్చిన.